Hi friends, welcome back to our channel. వంద మంది టెస్లా కార్ల యజమానులు రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా సంతోషాన్ని తమదైన శైలిలో తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం శ్రీ గురువాయూరప్పన్ కృష్ణ దేవాలయంలో లైట్ షో కోసం సమావేశమయ్యారు. చుట్టుపక్కల ఉన్న వందలాది మంది రామభక్తులు, స్థానికులను ఈ లైట్ షో ఆకర్షించింది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. దేశ విదేశాల్లోని రామచంద్ర ప్రభు భక్తులు రకరకాలుగా పూజలను చేస్తున్నారు. జగమంతా రామనామస్మరణతో నిండిపోయింది. ప్రపంచంలో నలుమూలల్లో ఉన్న హిందువులు రామయ్య నామాన్ని జపిస్తూ వేడుకలను జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అమెరికాలోని హ్యూస్టన్లో రాములోరి భక్తులు వినూత్న రీతిలో తమ భక్తిని మందిర ప్రారంభోత్సవం పట్ల సంతోషాన్ని ప్రదర్శించారు. టెస్లా కార్ లైట్ షోను ఏర్పాటు చేశారు. దేశ విదేశాల్లోని రామభక్తులు రకరకాలుగా పూజలను చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అమెరికాలోని హ్యూస్టన్లో రామభక్తులు వినూత్న రీతిలో తమ భక్తిని చాటుకున్నారు. టెస్లా కార్ లైట్ షోతో రామ్ అనే అక్షరాలు వచ్చేలా అద్భుత ప్రదర్శన ఇచ్చారు. వంద మంది టెస్లా కార్ల యజమానులు రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా సంతోషాన్ని తమదైన శైలిలో తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం శ్రీ గురువాయూరప్పన్ కృష్ణ దేవాలయంలో లైట్ షో కోసం సమావేశమయ్యారు. ఉన్న వందలాది రామభక్తులు, స్థానికులను ఈ లైట్ షో ఆకర్షించింది. వంద కార్లు పార్కింగ్ స్థలంలో పార్క్ చేసి ఉన్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే సాంగ్ ప్లే అవుతుండగా కార్ల నుంచి బీట్కు అనుగుణంగా లైట్స్ వేశారు. టెస్లా కార్ డ్రైవర్లను సాంగ్కు అనుగుణంగా హెడ్లైట్లను ఒకే సమయంలో ఆఫ్ ఆన్ చేస్తూ రామ్ అనే అక్షరాలు వచ్చే విధంగా లైట్ షో నిర్వహించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.